నేనైతే నా జీవితంలో మొదటిసారిగా కేఎం శ్రావణ్ గారిని ఇంటర్వ్యూ అయితే చేయడం జరిగింది. ఇంటర్వ్యూ అనగానే మొదట నేను కూడా చాలా భయపడుతూనే వెళ్ళాను. కానీ నేను అనుకున్నట్లుగా, నేను ఆశించిన దానికంటే ఎక్కువ విజయాన్ని అయితే సాధించడం జరిగింది. ఈ ఇంటర్వ్యూ ద్వారా నాకు వచ్చిన విజయం ద్వారా భవిష్యత్తులో కూడా మరింత రెట్టింపు ఉత్సాహంతో కొన్ని కార్యక్రమాలు అయితే చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఎన్నో కష్టాలను, ఎన్నో అవమానాలను భరిస్తూ నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అంటూ ప్రతి ఒక్కరూ ఎదుగుతుంటే కాళ్ళు పట్టుకొని కిందికి లాగే వాళ్ళ నడుమ వాళ్ళ నా చుట్టూనే ఉంటూ వచ్చారు. అటువంటి పరిస్థితుల్లో నుంచి నేను సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నప్పుడు కొంతమంది అయితే నాకు సపోర్ట్ చేశారు. వందలో తొంభై ఐదు మంది అవసరమా ఇదంతా, ఒక ఆడపిల్లకి యూట్యూబ్ అవసరమా అంటూ వెక్కిరించారు. అటువంటి వారందరికీ సమాధానం చెప్పాల్సిన టైం వచ్చింది. సమాజం మారుతూ వస్తుంది. ఆడపిల్లను కూడా ఎదగనివ్వడానికి అవకాశం ఇవ్వాలి. ఇప్పటికీ కూడా పాత పద్ధతుల్లోనే బయటికి రాకూడదు, ఏది చేయకూడదని అమ్మాయిల ఆశల్ని చంపే తల్లిదండ్రులు కూడా కొద్దిమంది ఇప్పటికీ మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మనలో మార్పు రావాల్సినటువంటి తరుణం ఆసన్నం. అవును, నిజమే, సమాజం అంటే ఏమిటో నాకు నిజంగానే తెలియదు. కానీ బయటికి వచ్చి చూస్తేనే కదా మనం సమాజంలో ఇమడగలమా లేదా, మనలో ఎటువంటి మార్పు వస్తే సమాజంలో బ్రతకగలం అని తెలిసేది. మన వల్ల కాదు కాదు అని ఇంట్లోనే కూర్చుకుంటే విజయం ఎప్పుడు సాధ్యమవుతుంది చెప్పండి మరి? మనం తప్పు చేయకుండా, కుటుంబానికి తలవంపులు తీసుకురాకుండా ఆత్మగౌరవంతో ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా తప్పు లేదు. అంతే, నాకు తెలిసిందైతే నేను చెబుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆడపిల్లను ఎదగడానికి వారి కోరికలకు అనుగుణంగా అవకాశం కల్పించండి.